బలపరచడమే కాకుండా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాలి అని సంపూర్ణ పట్టుదలతో ఈరోజు చేయని కృషి నేను లేకుండా కాంగ్రెస్ పార్టీ తరఫున నేను ఒక్కదానే కాదు కొంతమంది నాయకులు కార్యకర్తలు శ్రైనించు అందరం కూడా చేయడానికి సిద్ధంగా ఉండి ఈరోజు రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సు కోసం ఇక్కడికి రావడం జరిగింది ఈరోజు నూట పద్నాలుగు మంది ఎమ్మెల్యేల జాబితాను కాంగ్రెస్ పార్టీ రిలీజ్ చేసింది ఐదు మంది ఎంపీల జాబితాను రిలీజ్ చేయడం జరిగింది అతి త్వరలోనే మిగతా లిస్టు కూడా రిలీజ్ కాబోతుంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కాంగ్రెస్ పార్టీ కోరుతున్న విషయం మీరు ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారికి అవకాశం ఇచ్చారు ఇంకొక ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి అవకాశం ఇచ్చారు ఏ ఒక్కరూ కూడా చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేయలేదు ఆంధ్ర రాష్ట్రాల ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కు ప్రత్యేకమే అలాంటిది ఒక్కరోజు కూడా అధికారంలో ముఖ్యమంత్రి కూడా ఒక్కరోజు కూడా నిజమైన ఉద్యమం చేయని వాళ్ళు చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా అలాంటి వాళ్ళను ఎన్నుకున్నందుకు ప్రజలు ఎంతో నష్టపోయారు పది సంవత్సరాలుగా మన రాష్ట్రంలో ఒక్క అడుగు అంటే ఒక్క అడుగు కూడా అభివృద్ధి జరగలేదు మనకు స్పెషల్ స్టేటస్ వచ్చునుంటే వేల కొద్ది ఒక్క నియోజకవర్గంలో కనీసం ఒక వంద కొత్త పరిశ్రమలైనా వచ్చే కానీ ఉన్న పరిశ్రమలు కూడా మూతపడి ఈరోజు పిల్లలకు ఉద్యోగాలు లేకుండా అటు గవర్నమెంట్ పరంగా అయినా ప్రైవేట్ పరంగానైనా ఉద్యోగాలు లేకుండా అసలు అతి దీన పరిస్థితిలో దయనీయమైన పరిస్థితిలో ఈరోజు మన రాష్ట్రం ఉంది అంటే అభివృద్ధినికే నోచుకోలేదు అంటే ఈరోజు దానికి కారణం ఒకవైపు చంద్రబాబు గారు అయితే ఇంకొక వైపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ఉండగా రాష్ట్ర ప్రజలందరినీ కాంగ్రెస్ పార్టీ కోరుతుంది ఆలోచన చేయండి మనకు స్పెషల్ స్టేటస్ వస్తేనే మన రాష్ట్రం కాపు పోలవరం కావాలి మనకు రాజధాని కట్టుకోవాలి కడపలో ఫ్యాక్టరీ రావాలి ఇలాంటి ఏ ఒక్కటి రావాలన్నా కాంగ్రెస్ పార్టీ రావాలి కాబట్టి మన స్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని అవకాశం ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ తప్పులో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నేను కోరుకుంటున్నాను నాతో పాటు ఇంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా కోరుకుంటున్నారు విషయాలన్నీ పక్కన పెడితే ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున కడప ఎంపీ అభ్యర్థిగా నేను రాజశేఖర రెడ్డి బీటర్ రాజశేఖర్ రెడ్డి వైఎస్ షర్మిలారెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎంపీ అభ్యర్థిగా నేను నిలబడబోతున్నాను ఇది ఈ నిర్ణయం తీసుకోవడం నాకు సులువైంది కాదు ఈ నిర్ణయం నా కుటుంబాన్ని నిలువున చీలుస్తుంది అని తెలిసి కూడా నిర్ణయం ఈ నిర్ణయం వల్ల రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఎంతోమంది ఎంతోమంది ఏ వైపు వెళ్లాలో ఏం చేయాలో తోచని స్థితిలో ఉంటారు అని తెలిసే తీసుకున్న నిర్ణయం కానీ ఈ నిర్ణయం తీసుకోవడం నాకు తప్పలేదు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నాకు తోడబుట్టిన అన్న జగన్మోహన్ రెడ్డి గారు అంటే నాకు ద్వేషం లేదు జగన్మోహన్ రెడ్డి గారు నా రంగ కానీ ఎన్నికల వరకు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు నాకు నువ్వు చెల్లివి కాదు నాకు నువ్వు బిడ్డ అనే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మారిపోయిన మనిషి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాకు పరిచయం లేదు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నా అనుకున్న వాళ్ళందరినీ నాశనం చేశాడు ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ తరఫున హత్యా రాజకీయాలను ప్రోత్సహిస్తూ ఈరోజు కడపలో ఎంపీ అభ్యర్థిగా వివేకానందరెడ్డిని హత్య చేసిన వాళ్ళకే టికెట్ ఇవ్వడం జరిగింది ఎదురే తట్టుకోలేకపోయా చేసిన వాళ్ళకి ఈ రోజు వరకు శిక్ష పడలేదు హత్య చేసిన వాళ్ళు చేపించిన వాళ్ళు ఈ రోజు వరకు తప్పించుకొని తిరుగుతున్నారు అన్ని సాక్ష్యాలు ఉన్నా అన్ని ఆధారాలు ఉన్నా ఎన్ని వాగ్వానాలున్నా ఉన్నా ఏవి వాళ్ళకు శిక్ష పడేలా శిక్ష పడడానికి సహాయపడకపోగా అధికారం వాడుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళనే రక్షించడమే కాకుండా ఈరోజు వాళ్ళకి మళ్ళీ అవినాష్ రెడ్డి గారికి టికెట్ ఇవ్వడం అన్నది నేను తట్టుకోలేకపోయాను వైసీపీ పార్టీ వైసీపీ ప్రభుత్వం రక్తంలో మునిగిపోయింది రెడ్డి హత్యను ఆ రోజు రాజకీయం కోసం వాడుకున్నారు అన్న విషయం నాకు ఆఖరి వరకు అర్థం కాలేదు సాక్షి ఛానల్లో అంత ఘోరంగా వివేకానందరెడ్డి హత్య జరిగితే వివేకానందరెడ్డి హార్ట్ అటాక్ అని మొట్టమొదటగా సాక్షి ఛానలే చెప్పించుకున్నారు ఎందుకు అన్న విషయం ఆ రోజు మాకు అర్థం కాలేదు వివేకానందరెడ్డి హత్య విషయంలో ఎన్ని ఎన్ని ఆధారాలు ఉన్నప్పటికీ కూడా అదే హంతపుల్ని పదే పదే ఈ ఐదు సంవత్సరాలుగా వెనుకొచ్చాడు జగనన్న గారు ఇవన్నీ ఒక అసలు ఈ కడప ఎన్నికల్లో మళ్ళీ ఆయనకి టికెట్ ఇవ్వడము మళ్ళీ అదే అవినాష్ రెడ్డికి జగనన్న గారు టికెట్ ఇస్తారు రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా నేను ఏం చేయాలో ఆలోచించాను నేను రాజశేఖర రెడ్డి బిడ్డను అలాగే వివేకానంద రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడ ఉండి రాజశేఖర రెడ్డి గారు ప్రతికున్నంత కాలం లక్ష్మణుల లాగా ఎంత అన్యూన్యంగా ఉండేవాళ్ళు ఎంత నమ్మకంగా ఒకరికొకరు ఉండేవాళ్ళు ప్రజలందరూ చూశారు రాజశేఖర రెడ్డి గారి మాటను వివేకానంద రెడ్డి గారు ఎప్పుడూ చవితాటో అలాంటి వివేకానంద రెడ్డి గారి ఆఖరి కోరిక చివరి కోరిక నేను ఎంపీగా నిలబడాలి అని నా దగ్గరికి వచ్చి దాదాపు రెండు గంటల పాటు ఎంపీగా నిలబడాలి ఎంతగానో ఆయన చివరి కోరిక నేను ఎంపీగా నిలబడతాను కానీ ఆ రోజు నాకు అర్థం కాలేదు ఎందుకు నన్ను ఇంతగా ప్రలోభ పెడుతున్నారు ఎందుకు రోజు ఆలోచిస్తే అర్థం అవుతుంది కానీ ఇంత జరిగినా కూడా వివేకానంద రెడ్డి మీద కక్ష కట్టినట్టుగా వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం వివేకానంద రెడ్డిని పూర్తి చేస్తే ఈరోజు అదే అంతగా అండగా నిలబడ్డవాడు జగన్ గారు మరి రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా నేను ఏం చేయాలి రాజశేఖర రెడ్డి గారి తమ్ముడి విషయంలోనే నేను న్యాయం చేయలేకపోతే ఇంకా ప్రజలకు ఏం న్యాయం జరుగుతుంది రాజశేఖర రెడ్డి గారి తమ్ముడి బిడ్డ సునీత న్యాయం కోసం ఈ రోజు వరకు కూడా కోర్టు కోర్టు తిరుగుతుంది గడప గడప తిరుగుతుంది ఎక్కడ వీలైతే అక్కడ న్యాయం చేయండి న్యాయం చేయండి ఇప్పటి వరకు కూడా అడుగుతూనే ఉంది అసలు కనికరం లేదా అసలు వాళ్ళని హంతకులు అంటున్నారే అసలు మీకు హృదయం అన్నదే లేదా ప్రజలందరూ గమనిస్తున్నారు ఇది ఎంత మటుకు న్యాయం ఎంత మటుకు సులభమో ప్రజలు గమనించారు ఈరోజు నేను ఎంపీగా నిలబడడానికి కారణం అటు వైసీపీ పార్టీ జగనన్న గారు అవినాష్ రెడ్డిని ఎంపీగా నిలబెట్టారు కాబట్టి ఇది అన్యాయం కాబట్టి హత్య రాజకీయాలు మేం విరుద్ధం కాబట్టి ఒక హంత హత్య చేపించిన వాళ్ళు మళ్ళీ చట్ట సభల్లోకి వెళ్ళకూడదు అన్న నిర్ణయం ఈ ఈరోజు నేను రాజశేఖర రెడ్డి కడప ఎంపీగా నిలబడడం జరుగుతుంది ప్రజలందరూ ఆలోచించాలి రాజశేఖర రెడ్డి గారు కొడుక ఇవ్వరు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టాలని చెప్పిన జగనన్న గారు ఒక్క అవకాశం ఇవ్వండి అన్నారు ప్రజలు నమ్మారు ఒక్క అవకాశం ఇచ్చారు జగనన్నకి రాజన్న రాజ్యం తెస్తానన్న జగనన్న గారు రాక్షస రాజ్యం తీసుకొచ్చారు ఒక్క అవకాశం ఇవ్వండి నేను స్పెషల్ స్టేటస్ తీసుకొస్తాను అని చెప్పాడు జగనన్న గారు ఆయన గోప్ర యోచనల కోసం స్పెషల్ స్టేటస్ పెట్టేశారు ఒక్క అవకాశం ఇవ్వండి నేను పోలవరం కడతాను అన్నాడు కానీ బీజేపీ పార్టీతో కుమ్మక్క అయ్యారు బీజేపీ పార్టీతో మనిషిగా మారారు బీజేపీ పార్టీకి సేవలు చేశారు వాళ్ళ ప్రతి ఢిల్లీలో సపోర్ట్ చేశారు ఆఖరికి మణిపూర్ విషయంలో కూడా బీజేపీని వ్యతిరేకించలేదు ఆరెంజ్ టేబుల్ ఇది ఆరెంజ్ టేబుల్ పెట్టుకుంటారు పెట్టుకుంటారు అది నా మైక్ పైనే ఉంది ఆగర్కి పూర్తి మధ్యపాన నిషేధం చేస్తారని చెప్పి మహిళల్ని మోసం చేశారు వేదవాళ్ళ గిన్నెలని చెప్పి మోసం చేశారు జాబులని చెప్పి మోసం చేశారు ఒకటి కాదు రెండు కాదు ఒక్క ఛాన్స్ ఇస్తే రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేశారు మధ్యాన్ని ఏర్లై పాలిస్తున్నారు ఎక్కడ చూసినా డ్రగ్స్ ఒక్క ఛాన్స్ ఇస్తే ఏం చేశాడు జగన్ అన్నగారు ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ ఆలోచన చేయాలి రాజశేఖర రెడ్డి పిద్దుగా నేను చెప్తున్నాను కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ అవకాశం ఇవ్వండి ఏ కాంగ్రెస్ పార్టీలో అయితే రాజశేఖర్ రెడ్డి గారు ఎన్ని ఎన్ని అద్భుతమైన పథకాలు ఉపాధి మామి పథకమైన రుణమాఫీ అయినా ఇలా మీ రింబర్స్మెంట్ అయినా నలభై లక్షల మందికి పేదవాళ్ళ గిల్లులు కట్టడం అయినా ఇవన్నీ జలయజ్ఞమైన రాజశేఖర రెడ్డి గారు

તુરંત જ 김말로부터 온데다 아무도 안가. 어디서부터 온데다. 아무도 안가. 어디서부터 온데다. 안오시는가. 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 நாப் <laughs> இந்த <laughs> ಓಕೆ okay, ಓಕೆ okay.